అందరికీ నమస్తే. రేవంత్ రెడ్డి ఇన్ని రోజులు తనే ఒక ఏకఛత్రాధిపతి అనే విధంగా ఒక ఫీలింగ్లో ఉండేవాడు. కానీ ప్రస్తుతము జూబ్లీహిల్స్లో 2 రోడ్ షోలు నిర్వహించిండు. ఆ 2 రోడ్ షోల తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉందో గమనించి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంకో 10 రోజుల వరకు ఎక్కడ రోడ్ షోల్లో కూడా పాల్గొననని ప్రకటించడం జరిగింది. అసలు నేను బయటికి రాని అనే విధంగా మాట్లాడిండు. నిజానికి రేవంత్ రెడ్డి ఆ 2 రోడ్ షోల తర్వాతనే బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగిందంట, congress గ్రాఫ్ తగ్గిందంట. ఇప్పుడు రేవంత్ రెడ్డి వస్తేనే కదా రేవంత్ రెడ్డి ఇంతకుముందు ఇచ్చిన వాగ్దానాలు ఏ పథకాలు ఇస్తా అన్నాడో అవి మొత్తం గుర్తుకొచ్చేది ప్రజలకు. అవి మొత్తం తిరగబడుతుండ్రు. ఏకంగా మంత్రులు పట్టుకుంటే మంత్రులని గల్లా పట్టుకొని అడుగుతున్నారు డైరెక్ట్. ఎక్కడ భయపడతలేరు ప్రజలు కూడా. అసలు ఇస్తున్న పథకాలు ఏవి వాళ్ళకు క్లియర్గా చెప్తున్నారు. తులం బంగారం ఏడుంది, 25,000 ఏడుంది, పింఛన్ 4,000 ఏడుంది, స్కూటీలు ఏడున్నవి. చాలా అసలు చాలా మందికి ఇప్పటికీ కూడా ఆ సిలిండర్ ఏడుంది 500 కానీ నిలదీస్తున్నారు. మొత్తం దీనికి మొత్తం కారణం ఎవరు? రేవంత్ రెడ్డి. నిజానికి నవీన్ యాదవ్కు జూబ్లీహిల్స్లో మంచి పట్టుంది. చాలా అసలు నవీన్ యాదవ్ ఇండిపెండెంట్గా వేసినా కూడా అక్కడ గెలిచేంత స్టామినా నవీన్ యాదవ్కు ఉంది. అతని కుటుంబం నుంచి కొంతవరకు చాలా కుటుంబాలు, ఆ బస్తీలలో ఉన్న కుటుంబాలు మొత్తము కొంతవరకు సహాయం తీసుకున్నారు. కానీ వాళ్ళందరికీ కూడా నవీన్ యాదవ్ ఇండిపెండెంట్గా గెలిచినా చేస్తుంటుంది. కానీ ఈ కాంగ్రెస్లో చేరి అది కాక ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తే వాళ్ళకు మొత్తము చిర్రెక్కుతుంది. అసలు ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరు కూడా తిరగబడుతున్నారు. రేవంత్ రెడ్డి ప్రచారం చేయడం వల్లనే రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు, ఒక పాట ఉంటుంది కదా, 3 రంగుల జెండా పాట, ఆ పాట ఒక్కటేసి ఇన్ని రోజులు ఎలక్షన్లో గెలిచిండు, ముఖ్యమంత్రి కావడానికి కూడా ఆ పాటనే కారణము. ఆ పాట ఒకటేస్తే మళ్ళా ఈ పథకాలను మొత్తం ప్రజలు మర్చిపోయి మళ్ళీ జూబ్లీహిల్స్లో కూడా కాంగ్రెస్ని గెలిపిస్తారని రేవంత్ రెడ్డి భావించినట్లున్నాడు. కానీ దెబ్బకు అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి పక్కన ఇంకే అనుచరులు మొత్తము రేవంత్ రెడ్డి ప్రచారం చేసినప్పటి నుంచి గ్రాఫ్ పడిపోయింది, congress గ్రాఫ్ పడిపోయిందని చెప్పిందట. దీని ద్వారా రేవంత్ రెడ్డి ఏకంగా ఇంకా నేను ప్రచారానికి రాను, నేను బయటికి రానే అనే విధంగా మాట్లాడిండు. ఇంకా సుమారు ఒక 10 రోజుల దాకా, ఇంకా 10 రోజులు కాదు ఎలక్షన్ల వరకు కూడా రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా ప్రచారం చేసే విధంగా లేడు. నవీన్ యాదవ్ తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ కూడా రేవంత్ రెడ్డి వచ్చినందుకే మా కొడుకు పరువు పోతుందనే విధంగా కూడా తను తన అనుచరులతో చెప్పిందట. నిజానికి రేవంత్ రెడ్డి వల్లనే అక్కడ గ్రాఫ్ పడిపోతుంది. అదేంటి ఎర్రగడ్డ మార్కెట్లో మంత్రులు వెళ్ళినారు, వెళ్తే అక్కడ ప్రతి ఒక్కరూ తిరగబడుతుండ్రు. ఇస్తున్న వాగ్దానాలు ఏడున్నాయి, ఇస్తున్న వాగ్దానాలు ఏడున్నాయి. వీళ్ళ ముఖాలు కనిపిస్తేనే వాళ్ళకి చిరాకు కొడుతుంది ప్రజలకు మొత్తము.
నిజానికి నవీన్ యాదవ్ని ఓడించడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు అనే విధంగా ఉంది. వీళ్ళ చిల్లర మాటలు, చిల్లర లెక్కలు, ఆ పథకాలు ఇస్తున్న పథకాలు మొత్తం వీళ్ళు హితంగా రాకుంటే కొంతమందికి ఆ congress ముఖం చూడకుండా నవీన్ యాదవ్ ముఖం చూసి వేసేవాళ్ళు. రేవంత్ రెడ్డికి ఇప్పుడు బల్బు వెలిగింది, నేను గనక ప్రజల్లో కనిపిస్తే ఇంకా congressకు ఘోరంగా గ్రాపడిపోతుందని. రేవంత్ రెడ్డి ప్రచారము కొనసాగించిన తర్వాతనే ఆ కేకే సర్వే కూడా చెప్పింది. రేవంత్ రెడ్డి ప్రచారం తర్వాతనే ఏకంగా బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగింది, congress graph తగ్గిందని. అదేవిధంగా కొన్ని సర్వేలు ఇప్పుడు congressకు అనుకూలంగా ఉన్న సర్వేలు కూడా తన లోపల లోపల ఉంటాయి కదా, ఆ సర్వేలు కూడా ఇంకా రేవంత్ రెడ్డిని ప్రచారం చేద్దని వార్నింగ్లు కూడా ఇచ్చిందంట. రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తే ఖచ్చితంగా congress ఓడిపోతుంది అనే విధంగా చెప్పినందుకు రేవంత్ రెడ్డి ఓపెన్గానే చెప్పిండు, ఇంకా నేను ప్రచారానికి రాను, ఇంకా నేను బయటికి రానని.